హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆవకాయ పచ్చడి చూద్దాం. మామిడికాయలతో ఆవకాయ పచ్చడి చేస్తారనమాట. ముందుగా మామిడికాయలు తీసుకున్నాను, పచ్చడి మామిడికాయలు. ఇక్కడ కోస్తున్నారనమాట. ఇక్కడ కోపిచ్చేసాను. ఇక మామిడికాయలు కోపిచ్చేసాను. అది కోస్తున్నారు, కోసే విధానం అనమాట. అది కత్తితో కోస్తారనమాట. మామిడికాయలు చిన్న చిన్న ముక్కలు చేస్తారు. కాయల్ని కడిగి కడిగి తుడిచిన తర్వాత ఇట్లా ముక్కలు ముక్కలు చేసి మానికతో కొలుస్తారు అనమాట. తర్వాత మానికతో కొలిచిన తర్వాత ఇక్కడ శుభ్రం చేసి క్లీన్ చేసి పసుపు ముక్కలకు పసుపు పట్టించి తర్వాత ఎల్లిపాయలు, మెంతులు, ఎల్లిపాయలు మెంతులతో దాన్ని మెత్తగా కొంచెం నలగొట్టి మెంతులు ఏంటంటే వేయించుతారనమాట. మెంతులు వేయించి పిండి పట్టి అలాగే ఎల్లిపాయలు కూడా అలా చేసి మొత్తం కలుపుతారనమాట. కలిపి అలాగా మొత్తం కలిసే విధంగా అన్నిటికీ ముక్కలకి మొత్తానికి పట్టే విధంగా చేసి ముక్కలుగా పట్టించేసిన తర్వాత ముక్కలు పట్టించేసి ఆ విధంగా తర్వాత ఉప్పు అనమాట. ఉప్పు కూడా వేసి కలుపుతారనమాట. ఉప్పు వేసి కలుపుతారు. ఉప్పు అనమాట. తెల్లగా ఉంది కదా, ఇది ఓన్లీ పచ్చడి ఉప్పు అని ఉంటుంది అనమాట. పచ్చళ్ళ ఉప్పు అంటే మెత్తగా ఉంటుంది అనమాట. మెత్తగా పచ్చళ్ళ ఉప్పు. ఇది కారం కూడా ప్యాకెట్ కొన్నాను అనమాట. కారం మానిక ప్రకారం ఇట్లా వేస్తారనమాట. మానికింత అనేది గ్లాస్తో కొలిసి కారం సరిపోను వేస్తారనమాట. ఉప్పు కారం వేసి ఉప్పు కారం మెత్తగా కలిపి అంటే ముక్కలకు పట్టేటట్టు అనమాట. ఉప్పు కారం మెత్త ముక్కలకు పడితే ఏమైందంటే అది బూజు పట్టదు అనమాట. ముక్క కారం కానీ ఉప్పు కానీ తగిలిందనుకో బూజు పట్టడం అనేది ఉండదు అనమాట. అది ఏంటంటే ఏమన్నా తడి ఉన్నా కానీ, అంటే మనం తడి అంటే నీళ్ళలో కాకుండా మామిడికాయలో తడి ఉంటుంది కదా, ఆ తడి అనేది ఇది కొరికేస్తుంది అనమాట. ఉప్పు కారం కొరికేసి ఆ టేస్ట్ ఇస్తుంది అనమాట. దాని ప్రకారం ఇలా ముక్కలను కలుపుతారనమాట. కలిపి ఆయిల్ అనమాట. ఇది శనగ నూనె, coconut oil, groundnut oil, coconut oil కాదు, సారీ క్షమించండి. గ్రౌండ్నట్ ఆయిల్ అంటే ఏంటంటే పల్లీల నూనె. పల్లీల నూనె కూడా వేసి ముక్కకి పట్టే విధంగా అలా కలుపుతారనమాట. మొత్తం కలిపి ఏం వేసిన ఉప్పు, కారం, నూనె, అలాగే ఎల్లిపాయలతో పాటు మెంతులు వేయించి మెత్తగా నూరి అలా వేస్తే మొత్తం వేసిన అనుకో టేస్ట్ వస్తుంది అనమాట. మెంతులతో మెంతులు టేస్ట్ బాగుంటుంది. అందుకని మెంతులు వేస్తే ఏమైందంటే గ్యాస్కి కూడా మంచిది, మెంతులు చాలా మంచిది, జుట్టుకి మంచిది, అన్నిటికీ మంచిది. పచ్చడి ఏంటంటే ఎక్కువ కాలం ఉండాలంటే మెంతులు మంచి ఔషధం అనమాట. ఔషధంలాగా పనిచేస్తుంది అనమాట ఎక్కువ కాలం. అలాగే కొంచెం కింద ఉప్పు వేసి ఇప్పుడు మనం కలుపుకున్నది ఏం చేస్తారంటే కలుపుకున్నది జాడీ అనమాట. దీన్ని జాడీ అంటారు, పింగాణి జాడీ. పింగాణి జాడీలో ప్లాస్టిక్ దాంట్లో పెట్టకూడదు. ప్లాస్టిక్ ఏంటంటే కొరికేస్తుంది అనమాట. కొరికేసి మన హెల్త్ పాడైపోద్ది అనమాట. అందుకని పింగాణి లాంటిది అనమాట ఇది, జాడీ లాంటివి దాంట్లో పోసి మొత్తం ముక్కలు మొత్తం కలిపి ఈ విధంగా ఒక జాడీలో వేసుకొని కారం మొత్తాన్ని చూసారా, కారం, ఉప్పు, నూనె ఈ విధంగా మొత్తం మనం జాడీలో వేసుకోవాలన్నమాట. జాడీలో వేసుకొని మంచిగా ఎక్కువ కాలం ఉంటుంది అనమాట, టేస్ట్గా మంచిగా ఉంటుంది అనమాట. ఈ విధంగా కలుపుకొని జాడీలో పెట్టుకొని తర్వాత మళ్ళీ ఆయిల్ పోసుకోవాలన్నమాట. మిగిలిన పల్లీల ఆయిల్, ఇది పామాయిల్ పోయకూడదు, శనగ నూనె కానీ మంచి నూనె, తర్వాత గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ ఫ్రీడమ్ ఆయిల్ కానీ ఏదో ఒకటి, కానీ పామాయిల్ అయితే పామాయిల్ పోయకూడదు అనమాట. పామాయిల్ పోస్తే ఏమైందంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది, అది మందంగా ఉంటుంది, అది మంచి టేస్ట్ ఉండదు, ఎక్కువ కాలం నిలువ ఉండదు. ఇప్పుడు నూనె పోసాం కదా, నూనె పోసిన తర్వాత అటు ఇటు తిప్పితే మొత్తం నూనెలో ఈ విధంగా జాడికి కట్టేసిన తర్వాత పైన మూతేసి ఈ విధంగా జాడీలో పెట్టుకోవాలి. జాడీలోనైతేనే మంచిగా ఉంటుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఈ విధంగా పెట్టిన తర్వాత మనం పైన మూతేసి ఇలాగ కట్టేస్తాం అనమాట. కట్టేసి 2 రోజులు ఉంచుతాం అనమాట. 2 రోజులు ఉంచిద్ది ఏమైందంటే బాగా మా ముక్కకు పట్టేసిద్ది అనమాట. కారం, ఉప్పు, ఆయిల్ మొత్తం పట్టేసి టేస్ట్, అప్పుడు టేస్ట్ వస్తుంది అనమాట. మూడో రోజు తీసిన తర్వాత, మూడో రోజు తీసినాము, మూడో రోజు తీసి ఇగో ఇట్లా కలిపినాము. చూడండి ఎట్టుందో కారం. ఇది మూడో రోజు ఇలా తీసి మొత్తం కలపాలన్నమాట. కింద మొత్తం కలిపితే ఉప్పు కారం మొత్తం మంచిగా ముక్కకు పట్టిద్ది అనమాట.
ఈ విధంగా మనం ఆవకాయ పచ్చడి చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఉంది, టేస్ట్ ఉంది, కలర్ ఉంటుంది. ఈ విధంగా మనం మామిడికాయ కారం లేదా ఆవకాయ పచ్చడి, మామిడి పచ్చడి లేదా ఆవకాయ పచ్చడి ఈ విధంగా చేసుకొని మంచి ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోవాలి, నిల్వ ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం పచ్చడిని కలపాలన్నమాట. బాగా మెత్తగా కలిపితే మొత్తం కింద ఏమైనా ఉప్పు కారం మంచిగా పట్టి అవి తీసాం కదా, చూడండి ఎలా ఉంది కలరు. టేస్ట్ మట్టికి మామూలుగా లేదు, తిన్నా నేను, మామూలు లేదు టేస్ట్ మట్టికి. ఈ విధంగా పచ్చడి చేసుకొని అందరూ మంచిగా ఈ సమ్మర్లో మామిడికాయ పచ్చడి ఎక్కువ పెడతారు కదా. Thank you.